Z B nine news కి స్వాగతం. మెప్మా ఆర్పీలకు గత ఆరు నెలల నుండి వేతనాలు రాక అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న తరుణంలో చలో హైదరాబాద్ పిలుపులో భాగంగా మెప్మా కార్యాలయం ముట్టడికి బయలుదేరిన పెద్దపల్లి జిల్లా ఆర్పీలను కరీంనగర్ దగ్గర పోలీసులు అడ్డుకోవటం అప్రజాస్వామిక చర్య అని దళిత హక్కుల పోరాట సమితి డిహెచ్పిఎస్ జిల్లా కన్వీనర్ మద్దెల దినేష్, ఏఐటియుసి నగర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంఏ గౌస్ అర్పీ మహిళల అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండించారు. అక్రమ అరెస్టులతోటి ఉద్యమాలు ఆపలేరని, పోలీసులు మహిళలను చూడకుండా అడ్డుకోవటం, మహిళలను కూడా చూడకుండా అడ్డుకోవటం అప్రజాస్వామికమని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం వారు మాట్లాడారు.
వందల మందికి పైగా మన మహిళా ఆర్పీలు వెళ్తున్న సమయంలో కరీంనగర్ టోల్ గేట్ వద్ద మహిళలని చూడకుండా కూడా మరి ప్రభుత్వం వారిపై పోలీసులను అడ్డం పెట్టుకొని అక్రమంగా అరెస్టులు చేసి అడ్డుకోవడం నిజంగా ఇది అప్రజాస్వామికమని దళిత హక్కుల పోరాట సమితి తరపున మేము ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైనా కానీ పథకాలు ప్రవేశించబెడితే దానికి సంబంధించి కింది స్థాయి నుంచి ప్రజల్లోకి చైతన్యపరిచే విధంగా ప్రతి ఒక్కరికి కూడా మరి ప్రతి కుటుంబానికి కూడా ఆ పథకం వర్తించేలాగా, అదేవిధంగా ఆ పథకం ప్రచారం అయ్యేలాగా మరి ఆర్పీలు ముందుండి అన్ని రకాలుగా చైతన్యపరుస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా మరి వారికి వేతనాలు ఇవ్వండి, మేము ఇబ్బంది పడుతున్నాం, మా వేతనాలు మాకు ఇవ్వండి అంటే కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అరెస్టు చేయడం నిజంగా విడ్డూరంగా ఉంది. ఏది ఏమైనప్పటికీ యుద్ధ ప్రాతిపాదికన అరెస్టు చేసినటువంటి మహిళా సోదరీమణులను వెంటనే విడుదల చేయాలి. కరీంనగర్ నుంచి మరి సుల్తానాబాద్కు తీసుకొచ్చి పొద్దటి నుండి కూడా డిహెచ్పిఎస్ పక్షాన మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
శారద, నేను పెద్దపల్లి జిల్లా ఆర్పీ యూనియన్ అధ్యక్షురాలను. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి మేము ఆర్పీగా చేస్తున్నాం. కానీ మాకు జరగాల్సిన న్యాయం మాత్రం జరగలేదు. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు రెండు వేల రూపాయలు ఒకసారి పెంచడం జరిగింది. తర్వాత నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. ఆరు వేల రూపాయలతోటి అరిగోస పడుతున్న ఆర్పీలు ఎంతో మంది ఉన్నారు. అయినా కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఏదైనా చేస్తేది కావచ్చు అనే ఆలోచనతో ఉన్నాం. కానీ ఈ ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించలేదు. అసలు ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించలేదు. ప్రభుత్వ పథకాలు మాత్రం ప్రజలకు చేరవేరేది మేము. మొన్న జరిగిన కులగణన సర్వేలో ఒక్కొక్క ఆర్పి ఛార్జీలు మూడు వేల రూపాయలు అయినాయి. మూడు వేల రూపాయలు కూడా పెట్టుకొని మేము ఇంటింటికి వెళ్ళి మేము సర్వే చేసినాం. వాళ్ళు తిట్టినా రేపు రాపో మాపు రాపో అని చెప్పినా కానీ మేము సర్వే చేయడం జరిగింది. అయినా కానీ మాకు ఎలాంటి గుర్తింపు అన్నది లేదు. మా డిమాండ్స్ ఏంటంటే, ఈ రోజు డిమాండ్స్ ఏంటంటే, గత ఏడు నెలల నుంచి మాకు జీతాలు రావడం లేదు. వెంటనే జీతాలు మా అకౌంట్లో పడ మా సమైక్య అకౌంట్లోకి పడాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటిదంటే ఆరు వేల రూపాయలతోటి మాకు జీతం సరిపోవట్లేదు, జీతాలు పెంచాలి. తర్వాత వచ్చేసి మాకు డ్రెస్ కోడ్ లేదు, ఐడెంటిటీ కార్డు లేదు, ఆరోగ్య భద్రత, ఉద్యోగ భద్రత అన్నది ఏమి లేదు. ఇవన్నీ మాకు కల్పించాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.